Kalki cinema విడుదలయ్యి సోమవారం నాటికి సరిగ్గా ఐదు రోజులు పూర్తయింది. ఈ ఐదు రోజుల్లో అసలు Kalki సినిమాకు వచ్చింది ఎంత, ఫైనల్గా ఇంకా రావాల్సింది ఎంత, ఏ ఏరియాలో ఈ సినిమాకు ఎంత కలెక్షన్లు వచ్చాయి, ఐదు రోజుల్లోనే లాభాల్లోకి వెళ్ళిన ఏరియా ఏది అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. మొదటగా Kalki సినిమాకు ఐదో రోజు నాడు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయనేది చూద్దాం. Kalki సినిమాకు ఐదో రోజు సోమవారం నాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే నైజాం ఏరియాలో ఆరు కోట్ల రెండు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక ఏపీ మొత్తం మీద కలిపి Kalki సినిమాకు ఐదో రోజు నాడు నాలుగు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి Kalki సినిమాకు ఐదో రోజు సోమవారం నాడు అక్షరాల పది కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక తమిళనాడు, కర్ణాటక, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి Kalki సినిమాకు ఐదో రోజు నాడు అక్షరాల ముప్పై రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా అరవై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా ఐదో రోజు నాడు కలెక్ట్ చేసింది. ఇక్కడే ఓ ఆసక్తికర విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి ఒకప్పుడు టాలీవుడ్ హీరో, ఇప్పుడు పాన్ ఇండియా హీరో అయిన ప్రభాస్కు తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్లే ఆయన సినిమాలకు ఆయువు పట్టులా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ prabhas సినిమాలకు వచ్చే కలెక్షన్ల విషయంలో మాత్రం ఇదే అంశం పూర్తిగా తారుమారవుతుంది. తెలుగు రాష్ట్రాల్లో కంటే ఇతర ప్రాంతాల్లోనే prabhas సినిమాలకు వచ్చే కలెక్షన్లు ఎక్కువగా ఉంటున్నాయి. సాహో సినిమా నుంచి మొదలుపెట్టి సలార్ సినిమా వరకు కూడా ఇదే విషయం చాలా సందర్భాల్లో ప్రూవ్ అయింది కూడా. ఇప్పుడు Kalki సినిమా విషయంలో కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతుంది. ఐదో రోజు నాడు వచ్చే కలెక్షన్లని ఒక్కసారి లుక్ చేయండి. తెలుగు రాష్ట్రాల్లో ఈ Kalki సినిమాకు ఐదో రోజు నాడు అక్షరాల పది కోట్ల రూపాయల రేంజ్లో కలెక్షన్ వస్తే మిగిలిన అన్ని ప్రాంతాల్లో కలిపి మరో ఇరవై కోట్లకు పైగా కలెక్షన్ వచ్చాయి. సో దీన్ని బట్టి చూస్తే Kalki సినిమాకు ఫైనల్గా తెలుగు రాష్ట్రాల్లో కంటే ఇతర ప్రాంతాల్లోనే కలెక్షన్లు ఎక్కువగా ఉండే ఛాన్సులు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఇక మొత్తం మీద ఐదు రోజుల్లో ఈ Kalki సినిమాకు ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్లు వచ్చాయనేది కూడా ఓ లుక్ వేద్దాం. Kalki సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు అరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే మొత్తం ఐదు రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల యాభై తొమ్మిది కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే నైజాం ఏరియాలో ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదన్నమాట. ఇక సీడెడ్ జిల్లాల్లో ఈ సినిమాకు ఇరవై ఏడు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు మొత్తం ఐదు రోజుల్లో వచ్చింది అక్షరాల పద్నాలుగు కోట్ల ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు ఇరవై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం మీద ఐదు రోజుల్లో పద్నాలుగు కోట్ల తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో పద్నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే మొత్తం మీద ఐదు రోజుల్లో ఎనిమిది కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పది కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం మీద ఐదు రోజుల్లో ఆరు కోట్ల పదిహేను లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక గుంటూరులో ఈ సినిమాకు పన్నెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఐదు రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల ఏడు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పన్నెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం మీద ఐదు రోజుల్లో ఏడు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక నెల్లూరులో ఈ సినిమాకు ఏడు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఐదు రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాకు నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం ఐదు రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల నూట ఇరవై ఒక కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా దాదాపుగా నలభై ఆరు కోట్లకు పైగానే కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇది తెలుగు రాష్ట్రాల్లోని కలెక్షన్ల లెక్కలు. ఇక ఇతర ప్రాంతాల్లో కలెక్షన్ల గురించి కూడా ఊలుకేద్దాం. కర్ణాటకలో kalki సినిమాకు ఇరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఐదు రోజుల్లో పంతొమ్మిది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. తమిళనాడులో పదహారు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఐదు రోజుల్లో పదకొండు కోట్ల ఎనభై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. కేరళలో ఆరు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఐదు రోజుల్లో ఆరు కోట్ల ఇరవై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే కేరళలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళినట్టే లెక్క. ఇక హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి kalki సినిమాకు ఎనభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టగా ఐదు రోజుల్లో అక్షరాల అరవై ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డెబ్బై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టగా ఇదే ఓవర్సీస్లో ఐదు రోజుల్లో డెబ్బై మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. మొత్తం మీద చూసుకుంటే తెలుగు రాష్ట్రంలోని ఒక్క ఏరియాలో కూడా ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. కేరళలో మాత్రం ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. అలాగే ఓవర్సీస్లో కూడా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోయారు. రెండు ప్రాంతాల్లో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళినట్టే లెక్క. మొత్తం మీద చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాకు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు మూడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అప్పుడే డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళినట్టు లెక్క. అయితే ఈ సినిమాకు ఇప్పటివరకు రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా ఆరు వందల ఇరవై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లను మొత్తం ఐదు రోజుల్లో ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే ఇంకా ఈ సినిమాకు అక్షరాల డెబ్బై మూడు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు ఇంకా రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం రోజు కూడా ముప్పై కోట్ల రేంజ్లో కలెక్షన్లు kalki సినిమాకు వస్తున్నాయి కాబట్టి మరో మూడు రోజుల్లోనే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళడం గ్యారంటీ. అదే జరిగితే ఎనిమిది రోజుల్లోనే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడాలి మరి మొత్తం ఎన్ని రోజులు ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుంది అన్నది. ఇదండి kalki సినిమా ఐదు రోజుల కలెక్షన్ లెక్కల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.